అందరికీ నమస్కారం. సదరం స్లాట్స్ కోసం కొత్తగా మనకి ఒక ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. అయితే మనకి ఈ యొక్క సదరం అనేది ఎవరికి అప్లై చేయాలి, అసలు సదరం అంటే ఏంటి అనేది ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. Sadarem Certificate అనేది ఎన్ని రకాలుగా ఇస్తారు, Sadarem Certificate ఉంటే ఎవరికైతే 6,000 రూపాయలు మరియు 15,000 రూపాయలు అనేది ఎన్.టి.ఆర్ భరోసా పెన్షన్ అనేది వస్తుంది అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అయితే ఈ వీడియో అనేది కొంతమందికి ఎంతోమందికి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. అయితే మనకి సదరం సర్టిఫికేట్స్ కోసం మనకి సదరం స్లాట్స్ అనేవి ఇస్తారు. ఈ యొక్క స్లాట్స్ అనేవి బుక్ చేయాల్సి ఉంటుంది. అయితే వైకల్య ధృవీకరణ పత్రం అంటే Sadarem Certificate అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ స్లాట్స్ అనేవి ముఖ్యంగా మనకి చూసుకున్నట్లయితే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలకు సంబంధించిన స్లాట్స్ అనేవి బుక్ అవుతున్నాయి. ఇవి గ్రామ వార్డ్ సచివాలయాల్లో బుక్ చేసుకోవాలి. అయితే దీనికి సంబంధించిన ఈ యొక్క Sadarem Certificate అనేది ఎవరికి ఇస్తారని చూసినట్లయితే మనకి మానసిక వైకల్యం అయితే మెంటల్ రిటార్డేషన్కి సంబంధించిన వాళ్ళకైతే ఈ యొక్క వైకల్యంకి సంబంధించిన వాళ్ళు ఇది అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ దీంతో పాటు దృష్టి లోపంకి సంబంధించింది లో విజన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది ఎవరికైనా దూరదృష్టి కానీ దగ్గర దృష్టి కానీ సంబంధించిన దృష్టి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ యొక్క Sadarem Certificate అనేది అప్లై చేసుకోవాలి. ఇది పిల్లల నుంచి పెద్దల వారికి కూడా అందరూ అప్లై చేసుకోవచ్చు. ఈ మానసిక వైకల్యం కూడా అంతే. ఇది 5 సంవత్సరాలు పైబడిన వారు కూడా ఈ యొక్క మానసిక వైకల్యంకి సంబంధించినవి అప్లై చేసుకోవాలి సదరం స్లాట్కి సంబంధించింది. దీంతోపాటు పూర్తి అంధత్వం, టోటల్లీ బ్లైండ్కి సంబంధించిన వారు పూర్తిగా కళ్ళు అనేది పూర్తిగా ప్రాబ్లం ఉన్న వాళ్ళు దీనికి టోటల్ బ్లైండ్ కింద అప్లై చేసుకోవాలి. ఇలా దీనికి చూసినట్లయితే శారీరక వైకల్యం అనేది కూడా ఎవరికైతే ఈ యొక్క చెయ్యి కానీ కాలు కానీ సంబంధించిన ప్రాబ్లమ్స్ అవన్నీ ఉన్నట్లయితే కంపల్సరిగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకు చూసుకున్నట్లయితే ఈ అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలలో ఈ స్లాట్స్ అనేవి బుక్ చేస్తారు. అసలు స్లాట్ అంటే సదరంకి సంబంధించింది. ఈ సచివాలయంలో మీరు బుక్ చేసేటప్పుడు ముఖ్యంగా మీకు ఉండాల్సిన పత్రాలు ఏంటంటే ఎవరైతే సదరం అభ్యర్థి తాలూకా ఆధార్ నెంబర్ ఉండాలి. ఆధార్ నెంబర్కి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. మొబైల్ నెంబర్ లింక్ అయితే ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. ఓటీపీ చెప్పిన తర్వాత సదరం స్లాట్ అనేది బుక్ అవుతుంది. అయితే దీంతోపాటు వైట్ రేషన్ కార్డు ఒకటి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మొబైల్ నెంబర్ అనేది ఉండాలి, ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది ఉండాలి. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి ఉంటే సరిపోతుంది. అయితే ఈ స్లాట్ బుకింగ్ సమయంలో ఆన్లైన్ సమయంలో ఖచ్చితంగా వైకల్యం అనేది మీరు చెప్పాలి. ఎవరైతే మానసికంగా ప్రాబ్లం ఉన్న పిల్లలైతే లేదా పెద్దలైనా దానికి. నెక్స్ట్ సెరిబ్రల్ పాలసీ ప్రాబ్లం ఉంటే సెరిబ్రల్ పాలసీ అనేది అక్కడ ఆప్షన్ అనేది ఇస్తారు. దృష్టిలోపం వారికి విజువల్ ఇంపైర్మెంట్ అని ఉంటుంది. నెక్స్ట్ దీంతోపాటు లోకోమోటర్ డిజబిలిటీకి సంబంధించింది ఇలాగా మనకి ప్రాబ్లమ్స్ అనేవి డిస్ప్లే మీద ఉంటాయి. ఖచ్చితంగా మీ వైకల్యం అనేది ఒక్కసారి మాత్రమే చెప్పాలి. ఎందుకంటే ఒకసారి బుక్ చేసినప్పుడు ఆ ఐడి నెంబర్ జనరేట్ అయితే రెండోసారి అనేది అవ్వదు. ఇలా మనకి జనరేట్ అయిన సమయంలో ఆన్లైన్ సమయంలో మీకు హాస్పిటల్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గరలో జిల్లా హాస్పిటల్ కానీ లేకపోతే మీ డివిజన్ హాస్పిటల్కి దీనికి మీరు చెప్పాల్సి ఉంటుంది. మీ డివిజన్ హాస్పిటల్ కానీ జిల్లా హాస్పిటల్కి సంబంధించిన పేరు వస్తుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు డేట్ అండ్ టైం అనేది ఇస్తారు. ఆ టైం ప్రకారం మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ జెరాక్స్, దీంతోపాటు వైట్ రేషన్ కార్డు మరియు ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అక్కడ హాస్పిటల్స్ వారు అనేది మీకు చెక్ చేసిన తర్వాత మీకు పంపించడం జరుగుతుంది. తిరిగి పంపించిన తర్వాత ఆ సర్టిఫికేట్ అనేది మళ్ళీ సచివాలయంలో 30 డేస్లో మీకు ఈ వస్తుంది. అయితే ఈ యొక్క స్లాట్ ఐడి నెంబర్ అనేది జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ అనేది 30 డేస్ తర్వాత ఈ సచివాలయంలో మీరు ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం చూసుకున్నట్లయితే Sadarem Certificate ఎంత పర్సంటేజ్ ఉంటే పెన్షన్ వస్తుందంటే మినిమం 40% మాత్రం ఉన్న వాళ్ళకి మాత్రమే పెన్షన్ అనేది 6,000 రూపాయలు అనేది వస్తుంది. ఇది పిల్లల నుంచి మరియు పెద్దల వారికి కూడా సేమ్గా వస్తుంది. 40% ఖచ్చితంగా ఉండాలి. 30%, 35% ఇస్తే అది ఎటువంటి చెల్లుబాటు కాదు. 39 లోపు ఉండకూడదు. 40% ఖచ్చితంగా మినిమం ఉన్న వ్యక్తులకే ఈ యొక్క పెన్షన్ అనేది, ఈ యొక్క ఎన్.టి.ఆర్ భరోసా పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకు కూడా ఈ యొక్క సర్టిఫికేట్ అనేది స్టడీ విషయంలో, చదువు విషయంలో చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఎన్నో అలవెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చదువుకునే స్కూల్లో ఈ యొక్క 10th class exams కూడా ఎగ్జామ్షన్ అనేది ఈ యొక్క సర్టిఫికేట్స్ బట్టి ఉపయోగపడుతుంది. ఇలా మనకి సదరం అనేది 100% సర్టిఫికేట్ ఉందనుకోండి, వాళ్ళకి మంచానికే పరిమితమైన వాళ్ళకైతే ఖచ్చితంగా 15,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా మనకి చూసుకున్నట్లయితే సదరం అనేది ఈ రకంగా స్లాట్స్ అనేవి బుక్ అవుతున్నాయి. సచివాలయంలో మనకి ప్రస్తుతానికి ఈ యొక్క స్లాట్స్ అనేవి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలకు సంబంధించినవి బుకింగ్ అనేది అవుతున్నాయి. అయితే మీరు ఖచ్చితంగా ఈ యొక్క మీ యొక్క డిజబిలిటీ అంటే ఏంటి వైకల్య ప్రాబ్లం అనేది మీరు చెప్పాల్సి ఉంటుంది. అయితే కింద డిస్క్రిప్షన్లో మీరు డిస్ప్లే మీద చూస్తున్న అప్లికేషన్ అనేది నేను ఇస్తున్నాను. ఈ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్అవుట్ తీసుకొని నింపి మీరు ఇవ్వచ్చు, లేదా డైరెక్ట్గా మీరు సచివాలయంకి వెళ్ళినా ఈ యొక్క అప్లికేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏటైతే నడక ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే లోకోమోటార్ అనేది ఉంటుంది. ఎవరైతే కంటికి సంబంధించిన ప్రాబ్లం ఉంటే విజువల్ ఇంపేర్మెంట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఎవరైతే చెవుల యొక్క వినిపించకపోయిన అభ్యర్థులు అయితే చెవికి సంబంధించిన ప్రాబ్లం అయితే హీరింగ్ ఇంపైర్మెంట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. లేకపోతే మెంటల్గా ప్రాబ్లం, మెంటల్ రిటార్డేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ దీంతోపాటు మెంటల్ ఇల్నెస్ సంబంధించినవి ఉంటుంది. ఇలా మనకి 5 రకాల ఆప్షన్స్ అనేవి మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఏ ఆప్షన్ అనేది మీ యొక్క ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి ఈ యొక్క ఐడి నెంబర్ జనరేట్ అయిన తర్వాత మళ్ళీ డిలీట్ చేయడం అనేది కష్టంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సదరం స్లాట్స్ అనేది వినియోగించుకోండి. Sadarem Certificate 40% ఉన్న వాళ్ళకి 6,000 రూపాయలు పెన్షన్ అనేది అందిస్తారు మనకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేది. దీంతోపాటు ఎవరైతే 100% విత్ బెడ్ మీద ఎవరైతే బెడ్ రెస్ట్ ఉన్నారో వాళ్ళకైతే 15,000 రూపాయలు పెన్షన్ అనేది అందివ్వడం జరుగుతుంది. ఇలా మనకి ఈ యొక్క సదరం స్లాట్స్ కోసం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.